Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ సింపుల్గా chicken recipe, chicken fry recipe అండి. చాలా బాగుంటుంది ఫ్రై. ముందుగా అయితే కిలోన్నర చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి నీటుగా కడిగి ఒక రంధ్రాల గిన్నెలోకి వేసి నీళ్ళన్నీ కారిపోయే వరకు పెట్టండి. నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత, ఎందుకంటే ఫ్రై కాబట్టి చికెన్లో నీళ్ళు చాలా ఎక్కువగా వస్తే నీ చికెన్ అనేది బాగా ఉడికిపోతుందండి, అలా మెత్తగా అయిపోతుంది, బాగుండదు. నీళ్ళన్నీ కారిపోయే వరకు పెట్టేసి తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి చికెన్ కడి నీటుగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఆ బౌల్లోకి వేసేసి అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్, ఒక టీ స్పూన్నర ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టీ స్పూన్లు, మూడు టీ స్పూన్లు వేసుకోండి. చికెన్ ఎందుకంటే ఎక్కువగా ఉంది, చికెన్ కిలోన్నర కాబట్టి మీరు రెండు మూడు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బా చికెన్కు తగ్గట్లు మనం మసాలాలు కానీ వేసుకోవాలండి. ఇంట్లో ఉండే మసాలాలతోటే ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నది. ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుంది. మీకు సింపుల్గా తొందరగా అయిపోతుందండి. ముందుగానే ఇలా చికెన్లో మసాలాలన్నీ వేసి కలిపి మనం ఫ్రై చేస్తాం కాబట్టి ముక్కకు బాగా మసాలా పట్టి ఉప్పు కారం అంతా పట్టి చాలా బాగుంటుందండి చికెను. వేసిన తర్వాత గరం మసాలా వేసుకోండి. నేనైతే తక్కువ వేసుకున్నాను, మా ఇంట్లో ఎక్కువగా తినరు కాబట్టి. మీరు ఒక టీ స్పూన్ గరం మసాలా కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకోవాలి, ఫ్రై కాబట్టి ఆయిల్ కానీ వేసుకొని మొత్తం ఇలా ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని బాగా ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. ముక్కకి బాగా ఉప్పు కారం పసుపు అంతా బాగా పట్టేలా ఇలా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఇందులో మీ ఇష్టం, ఒకవేళ ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొద్దిగా గెస్ట్ వస్తున్నారు కాబట్టి కొద్దిగా వేస్తే చాలా బాగుంటుంది కలర్ అని వేసుకున్నాను. చిటికెడంతా వేసి మొత్తం ఇలా కలుపుకున్నాను. బాగా కలిపేసి ఒక అర్ధగంట అయితే వదిలేయండి మీకు టైం ఉంటే, లేదా ఒక పది నిమిషాలు వదిలేసి బాగా మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయన్నమాట. ఇలా మొత్తం కలుపుకొని వదిలేయండి. ఒక పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ వదిలేస్తే ముక్కకు మసాలా పట్టి చాలా బాగుంటుందండి ఫ్రై. నేనైతే ఒక అరగంట వదిలేసానండి. వదిలేసిన తర్వాత స్టవ్ వెలిగించి ఈ చికెన్ కడాయి అయితే స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు బాగా వేడెక్కే వరకు ఇలా చికెన్ వదిలేయాలండి. ఇలా బాగా వేడెక్కిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఇలా గంటెతోటి తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేయండి. ఇంకా సిమ్లో పెట్టేస్తే ఇంకా ఆ చికెన్లో ఉండే నీటితోనే బాగా ఉడికిపోతుంది చికెను. మరీ మెత్తగా ఉడికించుకోకండి, ఫ్రై కాబట్టి పొడి పొడి అయిపోతుందండి. ఈ చికెన్ అయితే లేతగా ఉండింది, అందుకే కొద్దిగా పొడి పొడిగా కనిపిస్తుంది. అందుకే ఎక్కువ ఉడికించుకోకండి మీరు. అలా అని ఎక్కువ కలపకూడదండి, పొడి పొడి అయిపోతుంది చికెను. ఉడుకుతానే మీరు కొద్దిగా హై ఫ్లేమ్ ఎక్కించుకొని బా కొద్దిగా ఉడుకుతానే హై ఫ్లేమ్ ఎక్కించుకోండి. ఎక్కించుకొని బాగా కలుపుకుంటూ ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉన్నిందండి. వీడియో నచ్చినట్లయితే.